చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు ఈ టైంలో. ఓకే అండి, ఇప్పుడైతే చేపల పులుసు కోసం ఉల్లిగడ్డలు ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. దీనికి ఇవే స్పెషల్ అనుకోండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. మీరు చేపల పులుసు ప్రతిసారి ఇలానే చెయ్యి అని అడుగుతారండి ఇంట్లో, అంత బాగుంటుందన్నమాట. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇలా వేసేస్తున్నానండి. 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నానా, కలిపేస్తున్నాను. వాటిని మూత పెట్టుకోకుండానే వేగనిద్దామండి. మనకి ఇప్పుడు మటన్ చూడగానే ఆల్మోస్ట్ అయిపోయింది అన్నట్టుగా అనిపిస్తుందండి. చూడండి అంత బాగుంటుందో కదా. సో నా వీడియోని మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో దయచేసి వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి కుక్కర్లో ఎన్ని వాటర్ పోస్తామో అన్ని వాటర్ అలానే ఉంటుంది, ముక్కుడికి పోద్దండి. కానీ దీంట్లో ఏంటంటే మనం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. అంటే మనకి ముక్క మునిగిన తర్వాత ఇంకా రెండింతలు నీళ్లు పోసుకోవాలండి. మరి కుక్కర్లో వండిన దానికి దీనికి తేడా టేస్ట్ ఏంటంటే ఇదేనండి. దీంట్లోనేమో ఈ పులుసంతా ఉడికిపోయి ఇంకిపోయి ముక్కలకి పట్టేస్తుంది, కానీ కుక్కర్లో అలా కాదనమాట. అందుకని చెప్పేసి ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. మీరు గమనించండి, స్మెల్ కూడా డిఫరెంట్ స్మెల్గా అనిపిస్తూ ఉంటుంది కుక్కర్లో వండితే. అలా వండితే బాగుండదని కాదు, అదో రకమైన స్టైల్, బట్ ఇదైతే ఇది. సో నాకు ఇవన్నీ కూడా నాకు తెలుసుకొని చెప్తున్న విషయాలు అనమాట అండి. ఏంటి ఇన్ని నీళ్ళు పోసారు దేవుడా, ఇది ఎప్పుడు ఉడకాలి అనుకుంటారా? డౌటే లేదండి, చక్కగా చక్కగా ఉడికిపోతుంది అనమాట.
గ్యాస్ ఆన్ చేస్తే ఉరుకుతాయి.
అన్డౌటల్లీ స్టవ్ ఆన్ హైలో పెట్టుకోండి. హై అంటే మరీ హై కాదు, మాది కొంచెం గ్యాస్ తక్కువగా వస్తుంది కాబట్టి హైలో పెట్టుకున్నాను, అంటే మీడియం మంట మీద. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపి ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకోవడమే, అంటే ఉడుకుతూ ఉంటుంది పక్కన ఇంకా. సరేనా అండి? ఇంకా లాస్ట్ మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఉల్లిగడ్డలు సూపర్గా వేగిపోయాయి అన్నమాట. చాలా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఏం వేయాలి మరి? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా గమనించండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే నూరారనుకోండి, ఎక్కువ వేయకండి, ఆ స్మెల్ కూరనంతా కూడా డామినేట్ చేసేస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి దీన్ని ఒకసారి కలుపుకుందామండి. ఓకేనా?
సో ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసేసుకుందాం.
మమ్మీ పొట్లకాయ ఎందుకు వేస్తుంది?
పసుపు ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కూరల్లో కొంచెం ఎక్కువగా వేసుకోండి, అప్పుడే non veg smell, bad smell అనేది రాకుండా ఉంటుంది.
అప్పుడు
ఈ ఉల్లిగడ్డలు కూడా భలే కమ్మగా ఉంటాయండి పులుసులో, పొడి పొడిగా ఉంటాయి కదా, భలే కమ్మగా ఉంటాయి అసలు, టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట.
కాదు దగ్గర పెట్టావు.
సరే అండి, ఇప్పుడు ఇందులో మనం చేపలు వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి మాకు మన చిమ్మపూడి నుంచి వచ్చాయండి. తలకాయలు చూడండి, మా సొంతాలు 3 వేసుకున్నారు, ముగ్గురికి 3 అని. చెరువులు ఫ్రెష్ పట్టి పంపించారన్నమాట మా అన్నయ్య వాళ్ళు, చిమ్మపూడి నాగయ్య అన్నయ్య. చాలా ఇష్టం మేమంటే అండి, కంపల్సరీ అసలు వద్దన్నా లేదా ఊరుకోరు అనమాట, కంపల్సరీ పంపించాల్సిందే. మా వెంకట గారు తీసుకొచ్చి ఇచ్చారు, thank you Venkata గారు. మా హౌస్ హస్బెండ్ ప్రోగ్రామ్ ఉంటుంది కదండి, ఆయన వెంకట గారు అంటే. వాళ్ళ వంటలు కూడా చాలా బాగా చేస్తారండి వంటలు. అవి చూడాలనుకుంటే మర్చిపోకుండా మీరు ఛానల్ యొక్క లింక్ కింద ఇస్తాను, చూసేయండి డిస్క్రిప్షన్లో. చేపలు ఇలా వేగేసుకోవాలి. చేపలు ఎప్పుడు కొట్టించినా కొంచెం మందంగా కొట్టించండి, మరీ పలసగా కొట్టిస్తే ముక్కలు బాగా ఇరిగిపోతాయి. ఈ మాత్రం లా ఉండాలన్నమాట. వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో అండి కారం వేసేసుకోండి, మీరు ఎంత కావాలంత కారం. 1.5 స్పూన్ అయితే పడుతుంది, ఎందుకంటే పులుపు వేస్తాం కదండి అందుకని. మళ్ళీ ఒకసారి చిన్నగా వేగేసుకోండి. చూసారా ముక్కలు ఎంత బాగా అయిపోయాయో, ఎర్రగా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో ముక్కలు. ఈ టైంలో మనం చింతపులుసుని పోసుకుందామండి. కొంచెం చింతపులుసు ఎక్కువ కావాలనుకుంటే, లేదు అంటే మీరు చింతపులుసు అనేది మంచిది కాదంటండి, దయచేసి అవాయిడ్ చేసి మామిడికాయ వరుగులదైనా, మామిడికాయ పులుపైన, నిమ్మకాయ పులుపైన వేసుకోవచ్చు. నారింజకాయ ఆరెంజ్ కూడా బాగుంటుందండి, నిజంగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం చింతపులుసు పోసాను. పోసిన తర్వాత ఇదిగోండి, ఎప్పుడైనా సరే ఇది టమాటో ప్యూరీ అండి. దీని స్పెషల్ ఏంటంటే టమాటా ప్యూరీని తాలింపులో వేయకండి, ఓకేనా. వేడి మీద ఇది వేడిగా ఉన్నప్పుడు దీన్ని వేసేసేయాలన్నమాట.
ఓకేనా అండి? కొంచెం మసులుతున్నప్పుడు ప్యూరీ వేసి ఒక 5 నిమిషాలు ఉంచేసుకోవాలి. అప్పుడు ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది టమాటా ప్యూరీని మనకి నూనెలో వేస్తారు. అలా వేస్తే టమాటా యొక్క గుణం అసలు బాగోదంట అండి, అదొక ఫ్రై లాగా అవుతుందంట. సో అందుకని నాకు తెలిసిన దగ్గర నుంచి నేను ఇలా చేస్తున్నాను, మీరు కూడా అలా చేయండి ఈ టైప్లో కావాలి అనుకుంటే. సరేనా అండి? ఒకసారి కూరను అలాగ ఇలా కదుపుదాము. ఇప్పుడు పులుసుకి ఎన్ని కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇంకో విషయం ఏంటంటే మనకి ఈ చేపల పులుసు ఎక్కువగా ఉంటుంది అండ్ అలాగే చిక్కగా కూడా ఉంటుంది. చాలామంది పులుసు చేస్తే అదే ప్రాబ్లం, దగ్గరగా చిక్కగా ఉంటే చాలామందికి ఇష్టం, కానీ పులుసు ఎక్కువగా ఉండదు, జనం ఎక్కువగా ఉంటారు కదా, జనం పులుసు ఎక్కువగా ఉండదు మళ్ళీ, కానీ టేస్ట్ బాగుంటుంది అలా చేసుకుంటే చిక్కగా. కానీ మరి పులుసు కూడా చిక్కగా ఉండాలి, అట్ the same time ఎక్కువ పులుసు ఉండాలి. ఆ విధంగా మనం చేసుకుంటే కూర ఇంట్లో అందరూ కూడా సరిపోయినట్టుగా ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మరి ఈ మాత్రం పులుసు ఉండాలంటే ఇంకొన్ని వాటర్ పోసి ఈ పులుసు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఓకే, అర్థమవుతుందా మీకు? ముక్క మునగాలి, ముక్క మునుగుతేనే ఆ ఫ్లేవర్ అనేది కరెక్ట్ పడుతుంది ముక్కకి. చాలు, సరిపోతుంది. ఇది కొంచెం మసలాలండి. మసిలేటప్పుడు మనం ఈ ఉప్పు వేయలేదు, ఉప్పు వేసుకుందాము. అండ్ అలాగే దీంట్లో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను మెంతాకు కొంచెం వేస్తున్నానండి. ఈ మెంతాకు మహిమ ఏంటో కానివ్వండి, కొంచెం వేసిన కూర ఫ్లేవర్ అద్దరిపోద్ది అసలు. ఓకే, మరి దీంట్లో మనం ఉప్పు వేసుకోలేదండి, ఉప్పు కూడా వేద్దాము, రుచికి సరిపడా ఉప్పు. అలాగే ఇది వచ్చేసి జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించుకొని వాటిని పొడి పట్టుకున్నానండి, చేపల మసాలా. నేను మసాలా వేసానండి, చూపించాను. మసాలా ఉప్పు వేసానండి, ఉప్పు ఒక 2 స్పూన్లు వేసాను. మసాలా ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి పొడి పట్టుకున్నటువంటి పొడి, మసాలా పొడి, అదొక 2 స్పూన్లు, 1.5 స్పూన్ వేసాను. ఇది పులుసు బాగా మసిలేటప్పుడు ఇదిగోండి ఈ ప్యూరీని యాడ్ చేసుకుందాం, టమాటా ప్యూరీని. టమాటాలు ఎర్రగా ఉన్నాయి తీసుకున్నానండి, ఈ ప్యూరీ అన్నమాట. అది కొంచెం బాగా మసలాలి, అంటే బాగా బాయిల్డ్ అవుతూ ఉండాలి. మూత పెట్టేసుకొని మసిద్దాం. ఓకే అండి, ఇప్పుడు పులుసు బాగా మసులుతూ ఉంది కదా, ఈ టైంలో మనం ప్యూరీని పోసుకోవాలి, టమాటా ప్యూరీ. దీంట్లో వాటర్ వేసి చల్లనీళ్ళు పోయమాకండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి, మీకు చెప్తున్నాను కదా ఎంత బాగుంటుందో. ఒకసారి ఇలా కదుపుకొని మూత పెట్టేయండి, అదే దగ్గరికి అవుతుంది. కనీసంలో కనీసం ఒక 20 నిమిషాలు ఉంచండి మీడియం మంట మీద, సరేనా అండి? మీడియం మంట మీద 20 నిమిషాలు ఉంచారనుకోండి అయిపోతుంది. చేపల పులుసుని చూసేద్దామా? గుమగుమల వాసన వచ్చేస్తుందండి బాబు, ఎంత కమ్మటి వాసన.
డాడీ
సో ఇప్పుడు ఒక్కసారి మనం దీన్ని పెట్టేసుకొని, అదే సారీ చేతిలో కెమెరా ఉందండి, అక్కడ చూడండి మా కోతి కోతి అన్న, కోతలు నువ్వు వచ్చినమైంది అన్న, జరుగు.
ఏయ్
దాన్ని ఏమని మాకు అన్నాను మీ దగ్గర పడతాయి.
ఎలా ఇగో ఇట్లా కుక్క పిల్ల అలవాటు అదే కుక్క పిల్ల బయటకు వెళ్ళింది.
ఎవరు తీసారు డోర్ అన్నాను?
తీయలే మేడమే పెట్టలే మంచిగా. ఇందాక వదిలేదు ఊపిరి పెట్టొచ్చాను.
ఒక 1 మినిట్ ఉండి దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకుందాం. చేపల పులుసు మంచిగా అయిపోయిందండి. ఇందాక మనం అన్ని ఇక్కడ వరకు నీళ్లు పోసామా, అంత ఇంకిపోయి ఇక్కడికి వచ్చిందన్నమాట. చాలా చిక్కగా వచ్చింది. చూస్తారా ఒకసారి ఎంత చిక్కగా వచ్చిందో చూడండి. మీకు ఇంకా చిక్కగా కావాలని ఉంచుకోవచ్చు, బట్ దింపిన తర్వాత ఈ మాత్రం పులుసు లేకపోతే ఈ చేపల పులుసు టేస్టీ ఉంటుందండి. కొంచెం ఉండాలి అందుకంటున్నాను. ఇంకా మీకు కొంచెం చిక్కగా కావాలంటే ఇలా ఉంచుకోవచ్చు, I mean కొద్దిసేపు ఉంచుకోవచ్చు. మాకు చాలు అనుకుంటే దింపేసుకోవచ్చు, your wish. ఇలా అయితే పులుసు చిక్కగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన ప్రకారము. టేస్ట్ చేసేటప్పుడు వీడియో తీసి ఎలా ఉందో చెప్తాను నేను. ఇంకొక 2 మినిట్స్ ఉంచేసి దింపేస్తాను, ఒక 2 మినిట్స్. ఓకే అండి, చిన్న ముక్క కూడా పైకి తేలుతుంది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుంటే చేపల పులుసు రెడీ. కొద్దిసేపు ఇలా ఇలా ఉంచుదాం, తర్వాత చూపిస్తే పైన నూనె అంతా పేరుకొని ఉంటుంది.